పన్నెండు సంవత్సరాల క్రితం నేను చిన్న పిల్లగా ఉన్నప్పుడు నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ అమీ ఉండేది. ఒకరోజు ఆమె నాకు నీ అన్ని కోరికలు నేను నెరవేర్చుతాను అంది. కానీ ఆమె కళ్ళలో రక్తం లాంటి ఎరుపు మెరుపు కనిపించింది. నేను భయంతో అరిచాను. ఆమె నన్ను అడవికి తీసుకెళ్ళింది. అక్కడ ఆమె తన బ్యాగ్ నుంచి చనిపోయిన కుందేలును తీసి తినడం ప్రారంభించింది. నన్ను నీ బాయ్ ఫ్రెండ్గా చేసుకో అని చెప్పింది. అమీ ఆ విధంగా ప్రవర్తించటం చూసి నేను వెంటనే ఆమెతో విడిపోయాను. కానీ ఒక రోజు స్కూల్లో ఆమెను మళ్ళీ చూశాను. ఈసారి ఆమె ఏదో తింటూ నిన్ను ముక్కలు ముక్కలు చెయ్యమని దెయ్యాన్ని పిలిచాను అంది. తర్వాత ఆమె తొంభై డిగ్రీలుగా వంగి కొన్ని మంత్రాలు జపించటం ప్రారంభించింది. నేను షాక్తో మూర్ఛపోయాను. కళ్ళను తెరిచినప్పుడు నా చెయ్యి కోసుకుపోయి ఉంది. ఆ సమయంలో నేను రాక్షసంలా నవ్వుతున్నాను. మరుసటి రోజు భయంతో అమ్మను నాన్నను చూసి నన్ను స్కూల్ మార్చండి అని వేడుకున్నాను.